హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to my channel Navya real talks. ఈరోజు మై నా first vlog అండి. సండే షూట్ చేశాను. ఎలా ఉన్నారండి అందరూ? ఫస్ట్ నేను మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేశానండి. ముందు పెరుగుకి పాలను పెట్టేసుకున్నానండి స్టవ్ మీద. ఆ తర్వాత కొంచెం వాటర్ అనేది పెట్టానండి. వాటర్ కొంచెం బాయిల్ అయ్యాక అవి తీసేసుకుని మా హస్బెండ్కి టీకి ప్రిపేర్ చేస్తున్నానండి. పెరుగు అయితే మేము మార్నింగే తోడు పెట్టుకుంటామండి. యాక్చువల్గా నైటే తోడు పెట్టుకుంటారు. మాకు మార్నింగ్ తోడు పెట్టుకుంటేనే ఆఫ్టర్నూన్కి తింటారండి మా ఇంట్లో. అందుకు నేను మార్నింగే తో తోడు వేస్తానండి. తర్వాత వాటర్ వాటర్లో హనీ హనీ లెమన్ వేసుకుని తాగుతానండి డైలీ నేను. first vlog కదండి, కొంచెం మాటలు తడబడుతున్నాయి, ప్లీజ్ కామెంట్ చేయకండి బ్యాడ్ కామెంట్స్. తర్వాత ఇడ్లీకి ప్రిపేర్ చేసుకున్నానండి. ఇడ్లీ అయితే పెట్టేశాను. మా పిల్లలు లే లేవగానే ఖచ్చితంగా ఇడ్లీ అనేది పెట్టేయాలి వాళ్ళకి. అందుకు ఫస్ట్ ఇడ్లీ అయితే పెట్టేస్తున్నానండి. టీ అయితే ఇచ్చేసానండి మా హస్బెండ్కి. తర్వాత చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. జస్ట్ చిల్లీ వేసుకుని గుళ్ళు వేసుకున్నానండి. గుళ్ళు తర్వాత కొంచెం వెల్లుల్లి కూడా వేసుకుని తర్వాత పుట్నాలు కూడా వేసుకుంటానండి. పుట్నాలు కూడా వేసుకున్నాక కొంచెం కొంచెం అలా వేపేసుకున్నానండి. తర్వాత పాలు కూడా చల్లారిపోయినాయండి. పెరుగుకి తోడు వేసుకుంటున్నాను. తర్వాత మా బాబుకి అనేది పాలు పెట్టుకున్నానండి. మా బాబు ఎప్పుడు పాలు అడుగుతాడో తెలియదు, అందుకే ముందే పెట్టేసుకున్నానండి ఎప్పుడు అడిగినా ఇవ్వడానికి. ఆ తర్వాత చట్నీ చల్లారిపోయినాయండి, మిక్సీకి వేసేసుకున్నాను. అంతే అండి మార్నింగ్ రొటీన్ ఇది. తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి పూజ కూడా చేసుకున్నానండి. నేను డైలీ దీపం పెట్టుకుంటానండి. అలా ఈరోజు కూడా దీపం అనేది పెట్టేసుకున్నానండి.
సింపుల్గా డైలీ పెట్టుకుంటానండి నేను దీపం. ఫైనల్లీ దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఫైనల్గా ఇలా ఉందండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. తర్వాత మా బాబుని కూడా ఫ్రెష్ అప్ చేయించేసి కాసేపు వాడితో అలా స్పెండ్ చేస్తానండి. కెమెరా పెట్టానని చూడండి ఎలా చూస్తున్నాడో, ఎలా నవ్వుతున్నాడో. స్పెండ్ చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ అయితే ఏం షూట్ చేయలేదండి. ఈరోజు సింపుల్గా సండే కదా, ప్రాన్ కర్రీ సింపుల్గా ప్రాన్స్ కర్రీ అండ్ రైస్ రసం పెట్టేశానండి. మీకు prawns curry full full video కావాలంటే షార్ట్లో పోస్ట్ చేస్తానండి, దాంట్లో చెక్ చేయండి. చాలా టేస్టీగా వచ్చిందండి కర్రీ అయితే. తర్వాత ఆద ఆదివారాలు మా ఇంటి ముందు ఇలా మొక్కలు అమ్ముతారండి. మేము ఈవినింగ్ టైంలో అలా వెళ్ళామండి బయటికి పిల్లల్ని తీసుకొని. మార్నింగ్ అయితే చాలా మొక్కలు ఉంటాయండి, వెరైటీ వెరైటీ ఆఫ్ మొక్కలన్నీ దొరుకుతాయండి. మేము ఈవినింగ్ వెళ్ళాం కదా, అన్నిటికి అన్నీ అయిపోయినాయండి. ఏదో కొంత కొంత మట్టిగా అలా ఉన్నాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయండి మొక్కలు అనేది. చూడండి ఎన్ని ఉన్నాయో, చామంతి చూడండి ఎంత బాగుందో. ఈవినింగ్ అయినా సరే చాలామంది వస్తున్నారండి కొనుక్కోవడానికి. బంతిపూలు చూడండి ఎంత బాగున్నాయో. రో రోజెస్ కూడా చాలా బాగుంటాయండి మొక్కలు. చా అన్ని టైప్స్ దొరుకుతాయండి ఇక్కడ. ఇండోర్ plants, అవుట్డోర్ plants కూడా దొరుకుతాయండి. ప్రతి మొక్క దొరకందంటూ ఉండకుండా అమ్ముతారండి ఇక్కడ ప్రతి ఆదివారము. సాయంత్రం పూట అలా సరదాగా మా పిల్లల్ని తీసుకుని అలా బయట అయితే తిప్పుతానండి మొక్కల్లో. చూడండి ఎంత బాగుందో మల్లె చెట్టు చూడండి. అన్నీ అయిపోయినాయి అంటండి, అవే ఉన్నవి. ఇంకా ఈవినింగ్ అయ్యే టయానికి మొత్తం అన్నీ అయిపోతాయండి. మార్నింగ్ అయితే చాలా చాలా మొక్కలు అనేది అన్ని వెరైటీస్ దొరుకుతాయండి. చూసేయండి ప్లీజ్. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.